ప్రోటీన్లు, విటమిన్లు, సెలీనియం, ఐరన్ వంటి ఖనిజాలు గుడ్డులో లభిస్తాయి. గుడ్డు తినడం వల్ల ఎముకలు బలంగా మారుతాయి. గుండె ఆరోగ్యానికి మంచిది. చర్మ, జుట్టు సంరక్షణలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడు ప్రయోజనాలు గుడ్డు తినడం వల్ల శరీరానికి అందుతాయి. అయితే గుడ్డుతో పాటు కొన్ని ఫుడ్స్ను కలిపి తినకూడదు. అయితే గుడ్డుతో కలిపి కొన్ని రకాల ఆహారాలు అస్సలు కలిపి తినకూడదట. వీటి వల్ల జీర్ణ వ్యవస్థ దెబ్బతినడమే కాకుండా లేనిపోని అనారోగ్య సమస్యలు వస్తాయి. చాలామంది చికెన్ లేదా మటన్తో కలిపి గుడ్డును తింటారు. అయితే ఇది ఎంతమాత్రం మంచిది కాదు. ఎందుకంటే గుడ్డులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే చికెన్, మటన్లో కూడా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఈ రెండింటిని కలిపి తినడం వల్ల జీర్ణమవడం కష్టమవుతుంది. కాబట్టి మాంసంతో కలిపి గుడ్డు తినకూడదు. చాలామంది చికెన్, ఫిష్, మటన్తో కలిపి గుడ్డు కూడా తింటూ ఉంటారు. బిర్యానీ వంటి వాటితో కూడా గుడ్డు తింటారు. ఈ ఫుడ్ కాంబినేషన్ వల్ల ఎన్నో సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. గుడ్డు, అరటిపండు కలిపి తినకూడదంటున్నారు నిపుణులు. వీటిని విడివిడిగా తింటే ఎటువంటి ప్రమాదం లేదు, ఆరోగ్యానికి మంచిది. కానీ కలిపి తింటేనే ఎక్కువ ప్రమాదం అంటున్నారు. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల కలిపి తింటే జీర్ణ సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. అజీర్తి, కడుపు నొప్పి, ఉబ్బరం, గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అందుకే ఈ ఫుడ్ కాంబినేషన్కి దూరంగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. చాలామంది ఉదయం బ్రేక్ఫాస్ట్లో అరటిపండు, గుడ్డు కలిపి తింటారు. ఈ రెండూ తినేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ఒకటి తిన్నా మరో గంటకు తినవచ్చు, కానీ రెండూ ఒకేసారి కలిపి తినకూడదు. అరటిపండు గుడ్డుతో కలిపి పాన్ కేక్స్ వంటివి చేస్తారు. అలా తినడం వల్ల కూడా జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. చాలామంది గుడ్డును బ్రేక్ఫాస్ట్లో తింటుంటారు. తిన్న తర్వాత టీ లేదా కాఫీ తాగుతుంటారు. అయితే ఈ ఫుడ్ కాంబినేషన్ ఎంతమాత్రం మంచిది కాదంటున్నారు నిపుణులు. ఈ రెండింటినీ కలిపి తీసుకోవడం వల్ల కడుపులో గందరగోళం ఏర్పడుతుంది. అజీర్తి, ఉబ్బరం, కడుపు నొప్పి వంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. అందుకే ఈ కాంబినేషన్కు దూరంగా ఉండాలి. ఈ రెండు కలిపి తీసుకోవడం వల్ల కడుపు సంబంధిత వ్యాధులు, అసిడిటీ, కడుపులో నొప్పి సమస్యలకు దారితీస్తుంది. చక్కెర, గుడ్డు కూడా కలిపి తినకూడదు. చక్కెరలో అమైనో ఆమ్లాలు విడుదలవుతాయి. గుడ్డు నుంచి కూడా విడుదలవుతాయి. ఈ రెండింటినీ కలిపి తినడం వల్ల వీటి మోతాదు ఎక్కువవుతుంది. అప్పుడు అమైనో ఆమ్లాలు విషపూరితంగా మారుతాయి. దీంతో మీ ఆరోగ్యానికి ఈ ఫుడ్ కాంబినేషన్ చాలా డేంజర్. ఈ రెండింటినీ కలిపి తినడం వల్ల రక్తం గడ్డకట్టే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అందుకే ఎట్టి పరిస్థితుల్లో గుడ్డు, చక్కెర కలిపి తీసుకోకూడదు. సిట్రస్ పండ్లు లేదా ఏదైనా పుల్లటి పదార్థాలతో కలిపి గుడ్డును తినకూడదు. ఈ కాంబినేషన్ మీ పొట్ట ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. వీటిని కలిపి తీసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు, ఉబ్బరం, తేన్పులు, వాంతులు, వికారం వచ్చే ప్రమాదం ఉంది. అందుకే ఈ ఫుడ్ కాంబినేషన్కి దూరంగా ఉండాలి.